లేదు. వాళ్ళ శాసనసభలో వాళ్ళ ముందే వాళ్ళ బట్టలు పదిస్తామని చెప్పి భయపడుతున్నారు.
నేతా కార్మికులు యాజమానులుగా మారాలన్నది కేసీఆర్ ఆలోచన అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. సిరిసిల్లలో నేతా పరిశ్రమను మరింత బలోపేతం చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేయాలన్నారు. నేతా రంగం అభివృద్ధి చెందితే వేలాది కుటుంబాలకు ఉపాధి భద్రత కలుగుతుందన్నారు. ఒక్కో కార్మికుడు మరొక పది మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలని కేటీఆర్ చెప్పారు. సిరిసిల్లను తమిళనాడులోని తిరుపూర్ మాదిరిగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందే వస్త్ర పరిశ్రమ కేంద్రంగా మార్చాలన్నదే తమ లక్ష్యమని తెలిపారు. ఈ దిశగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని సంక్రాంతిలోపు ప్రారంభించాలని ప్రభుత్వాన్ని కోరారు.
కేసీఆర్ గారి ఆలోచన ఇక్కడ నేత కార్మికులు ఆసాములు కావాలి, వర్కర్ ఓనర్ కావాలి. ఎన్ని రోజులు వేరే వాళ్ళ కింద పనిచేయాలి, మీరు ఇంకో పది మందికి ఉపాధి ఇచ్చే వాళ్ళుగా తయారు కావాలి, ఇక్కడ పరిశ్రమ విస్తరించాలి. సిరిసిల్ల కూడా ఒక తిరుపూర్ మాదిరిగా వేల కోట్ల వస్త్ర ఉత్పత్తులను తయారు చేసే స్థాయికి చేరాలనేది కేసీఆర్ గారి ఆలోచన. ఇవాళ వారి ఆలోచనకు అనుగుణంగానే అపారెల్ పార్కులో రెండు పరిశ్రమలు మేమే తీసుకొచ్చాం. గ్రీన్ నీడిల్ అనే పరిశ్రమ, అక్కడ ఇవాళ తయారయ్యే ఉత్పత్తులు న్యూయార్క్ పోతా ఉన్నాయి. అట్లాగే పక్కనే ఉండే టెక్స్పోర్ట్ అనే పరిశ్రమ, అందులో కూడా ఇవాళ దాదాపు రెండు వేల మంది మహిళా సోదరిమణులు పనిచేస్తూ ఉన్నారు. మా ఆలోచన ఇక్కడ ఏముండే అంటే, ఇక్కడ దాదాపు కనీసం ఒక పదిహేను వందల మంది మా నేత కార్మికులు ఆసాములు కావాలి. పక్కన అపారెల్ పార్కులో ఒక ఇరవై ఐదు వేల మంది మా ఆడబిడ్డలకు ఉపాధి కలగాలని చెప్పి రెండు వందల ఎకరాల్లో ఇంత అద్భుతంగా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా మరి నేను డిమాండ్ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ తరఫున, మీరు సంక్రాంతి లోపల ఈ వర్కర్ టు ఓనర్ అనే కార్యక్రమాన్ని వెంటనే, ఇప్పటికే రెండేళ్లు తాత్సారం చేసిండ్రు మీరు, రెండేళ్లు పూర్తి స్థాయిలో ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసినారు. ఇకనైనా మీ మొద్దు నిద్రల నుంచి బయటికి రండి, వెంటనే సంక్రాంతి లోపలే ఈ వర్కర్ టు ఓనర్ అనే పథకాన్ని స్టార్ట్ చేయాలి. దానికి తగిన మొత్తంలో మరి పూర్తి స్థాయిలో పవర్ లూమ్ సబ్సిడీ మీద కొనడానికి గతంలో ఏ ప్రణాళికలు అయితే ప్రభుత్వం రూపొందించిందో దానికి అనుకూలంగా వచ్చే బడ్జెట్లో కూడా డబ్బులు పెట్టాలి. మీరు సంక్రాంతి లోపల లిస్టు ఫైనల్ చేసి ఆసాంలో గనక లేకపోతే సంక్రాంతి తర్వాత వెంటనే మా పార్టీ ఆధ్వర్యంలో సిరిసిల్లలోని నేతన్నలందరినీ ఇక్కడికి తీసుకొచ్చి, నేత కార్మికుల్ని ఇక్కడ తీసుకొచ్చి, ఎవరి కోసమైతే కేసీఆర్ గారు ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నారో దాన్ని నిర్వీర్యం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు, నేతన్నలకు వ్యతిరేకంగా చేస్తున్న ఈ
బ్రేకా క్లోజా?